నమస్తే అండి, welcome to my channel. చాలామంది క్వశ్చన్స్ వేస్తున్నారంటే నాకు ఆఫీస్కి వస్తున్నారు పర్సనల్గా, మేము చాలా ల్యాండ్ కొనాలనుకుంటున్నాము, మా దగ్గర క్యాష్ చాలా ఉంది, సో మాకు ఒక మంచి ల్యాండ్ సజెస్ట్ చేయండి అని అడుగుతున్నారండి. సో అట్లాంటి వాళ్ళందరి కోసం కూడా నేను ఈ వీడియో తయారు చేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, చాలామందికి తెలుసు మనకి వెస్ట్ హైదరాబాద్ చాలా డెవలప్ అయిపోయింది. హైదరాబాద్ వెస్ట్ సైడ్ చూస్తే మనకి స్కై రాకెట్ అయినాయి, ఎకరం కోటి రూపాయల దాకా మనం లాస్ట్ టైం అనుకుని డిస్కస్ చేసుకున్నాం. చాలా అలా హై ప్రైజెస్లో ఉన్నప్పుడు మనకి ఏదైనా తక్కువ బడ్జెట్లో ఏదైనా అవకాశం ఉందంటే అది ఈస్ట్ హైదరాబాద్ అండి. మన ఈస్ట్ హైదరాబాద్ అంటే మీకు తెలుసు వరంగల్ హైవే. సో అలాంటి వరంగల్ హైవేలో మనకు ఒక మంచి లొకేషన్లో, అది కూడా చూడండి, చాలామంది అడుగుతారు మాకు డిటిసిటీ లేఅవుట్స్ అనగానే మెయిన్ రోడ్కి చాలా దూరంగా ఉంటున్నాయండి, అవి మేము చాలా అమ్ముకోలేకపోతున్నాం. ఒక 10 years అయినా సరే తిమ్మాపూర్లో కొన్నాము, అలా చాలా చోట్ల కొన్నాము, షామీపేటలో కొన్నాము, అలాంటి కొన్నాం కానివ్వండి, షాద్నగర్లో కానివ్వండి, ఏవైతే మెయిన్ రోడ్కి చాలా చాలా దూరంగా ఉన్నాయో అట్లాంటి వెంచర్స్లో కొన్న ప్లాట్స్ మేము అమ్ముకోలేకపోతున్నాం చెప్తున్నారండి. సో కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వెంచర్స్ అనేవి కూడా చాలా చోట్ల ఉంటాయి. ఏవైతే నేషనల్ హైవేకి ఆనుకున్న వెంచర్స్ ఉంటాయో వాటికి ఎప్పుడైనా భూమి ఉంటుందండి. సో అట్లాంటివి మేము చాలా ఫైండ్ చేస్తుంటాం, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి మా కస్టమర్స్కి అందుబాటులో అని అలా మేము చూస్తుంటాం. సో అట్లా మా ఉద్దేశంలో మాకు ఏదైనా తెలుస్తుంది ఈ ఒక పలానా చోట ఒక మంచి ఆపర్చునిటీ ఉంది అంటే మాత్రం మేము ఖచ్చితంగా ఒక వీడియో చేసి చెప్తామండి. సో చాలా మందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చేస్తుంటాం ఇట్లాంటివి. సో ఇవి చూడండి, మనకి HYDERABADలో ఎప్పుడైతే కొంచెం బాగా డౌన్ అయింది కొంచెం మార్కెట్ అనగానే మనకి డిస్కౌంట్స్ కూడా వస్తున్నాయండి. అంతకుముందు చెప్పిన రేట్ కంటే కూడా ఇప్పుడు కొంచెం నెగోషియేట్ చేస్తే 25,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు 20,000 రూపీస్ మనం నెగోషియేట్ చేస్తే ఇచ్చే విధంగా ఉన్నారు. అంటే దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఒక 20% అయితే తగ్గిందండి, డిస్కౌంట్స్లో దొరుకుతుంది మనకి. సో అట్లాంటి ఒక నేషనల్ హైవే మీద ఉన్న ఒక బిట్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే జనగాం సర్కిల్ అంటారండి, మనకి వరంగల్ హైవే మీద ఉంటుంది. సో ఈ వరంగల్ హైవే మీద జనగాం సర్కిల్లో ఏంటంటే ముందుకెళ్తే వరంగల్ వస్తుందండి. అదే కనుక మనం లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ మనకి సిద్దిపేట వెళ్తుంది రోడ్డు, అటుపక్క రైట్కి వెళ్తేనేమో సూర్యాపేట వస్తుందండి. అలాంటి మంచి జంక్షన్ ఇది. సో ఇక్కడ ఉన్న విలేజ్ పేరు పెంబర్తి విలేజ్ అంటారు దీన్ని. పెంబర్తి విలేజ్లో మనకి ఇక్కడ ఏంటంటే విబిఐటి కాలేజ్ ఉంటుందండి. దీని మీద ఇక్కడ ఈ నేషనల్ హైవే మీద మనకి ఒక బిట్ వచ్చిందండి, మంచి బిట్ ఉంది. ఇది డిటిడిసి అప్రూవ్డ్ లేఅవుట్, ఇది డిటిడిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. సో ఇట్లాంటి అప్రూవ్డ్ లేఅవుట్లో కనుక మనం తీసుకుంటే మనకి చూడండి, మేము చెప్తాము ఒక మంచి ఆపర్చునిటీ ఉందని. మీరు ఇట్లాంటి లేఅవుట్లో కనుక ఒక మంచి ప్లాట్ బుక్ చేసుకోండి. ఆ ప్లాట్ని కనుక మళ్ళీ మనం కనుక అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి 30 years link documents అవన్నీ ఇస్తే మాత్రం వాళ్ళు ఆ అడ్వకేట్స్ వాటిని త్వరగా పరిశీలించి రిజిస్ట్రేషన్స్ అన్ని చూసుకొని పక్కాగా ఉంది అంటే మనకు ఫర్దర్గా మీరు ముందుకు వెళ్ళండి. జస్ట్ ఒక టోకెన్ అడ్వాన్స్ ఇవ్వండి 1 lakh rupees. దాంతో వాళ్ళకి కావాల్సిన సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తారు, ఈసీ ప్రొవైడ్ చేస్తారు. సో అట్లాంటివన్నీ కూడా మనం తీసుకోవాలండి. సో అలా తీసుకున్న తర్వాత అప్పుడు కానీ మనం ఫైనల్ అమౌంట్ పే చేసి మనం రిజిస్ట్రేషన్ చేసుకోకూడదు. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా సరే ఇక్కడ కాదండి ఎక్కడైనా సరే మనం ఏదైనా ఫ్లాట్ కొంటున్నాము అంటే మాత్రం మనం భవిష్యత్తులో ఒక 10 ఏళ్ల తర్వాత అది మంచి బంగారం ల్యాండ్ అవ్వాలి, ఒక మన దగ్గర మంచిగా ఉండాలి, ఎటువంటి లిటిగేషన్స్ ఉండకూడదు, నేను తీసుకునే ల్యాండ్ ప్రాపర్గా ఉండాలి అంటే మాత్రం పక్కాగా మీరు కొనుక్కునే ముందు ఒక అడ్వకేట్ని సంప్రదించడం అయితే మర్చిపోకండి. సో మీరు ఒక ప్లాట్ బుక్ చేసుకోండి, ఆ ప్లాట్ సంబంధించిన డాక్యుమెంటేషన్ తీసుకోండి వాళ్ళ సంబంధించిన కంపెనీ దగ్గర.
అవి కనుక మళ్ళీ మీరు స్క్రూటినీ చేయించుకోండి, త్వరగా స్క్రూటినీ చేయించుకోండి. మీకు ఏదైనా అనుమానంగా ఉంటే ఇద్దరు డబుల్ ఒపీనియన్ కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మనం పెట్టే లక్షల్లో పెడుతున్నామండి. సో 2000 3000 మనం అడ్వకేట్ దగ్గర ఫీజు ఇచ్చి మనం వెనకాడకూడదు. సో అట్లాంటి త్వరగా తీసుకున్న తర్వాత మేము ముందుకు వెళ్ళండి అని చెప్తున్నాను. సో ఇట్లా మనకి ఏంటంటే ఈ ఆన్ రోడ్ మీద వచ్చిన సైట్లో మీకు టెక్స్టైల్ పార్క్ కూడా ఉందండి, మన దగ్గర నియర్ బై అంటున్నారు. సో కొంచెం ముందుకు వస్తే మీకు ఆలేరు వస్తుంది. ఇక్కడ మనకి ఆర్ఆర్ఆర్ ప్రపోజల్ ఉందండి, ఇక్కడ ఆర్ఆర్ కూడా దగ్గర అవుతుంది. సో ఇట్లాంటి మంచి మంచి ఆపర్చునిటీస్ మీకు మాకు వస్తున్నప్పుడల్లా మీకు చెప్తుంటాము. సో ఇదండి, ఒక కనుక మన దగ్గర క్యాష్ ఉంది. చూడండి, చాలా మంది చాలా చోట్ల ల్యాండ్స్ అమ్ముతున్నారు, అమ్మంగానే చేతిలో క్యాష్ వస్తుంది, అది మనం ఎఫ్డి చేయలేము, అలాగే మనం ఏదైనా PMS వేసుకోలేము, అలాగే mutual funds ఇన్వెస్ట్మెంట్ చేయలేము. సో అలాంటి చేతిలో ఉన్న క్యాష్ని ఒక టెంపరీగా కావచ్చు, తర్వాత భవిష్యత్తులో కావచ్చు, మనం కనుక నెక్స్ట్ జనరేషన్కి ఏమైనా పాస్ చేయాలన్నా కూడా ఒక మంచి అసెట్ క్రియేట్ చేయాలంటే మాత్రం ఇందులో ఇన్వెస్ట్ చేయండి. చూడండి, మనం చెప్తుంటాం మొదటి నుంచి 40 40 40 రూల్ పాస్ ఎవరైనా ఫాలో అవ్వాలి. 40% మనం real estate లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, 40% మనం mutual funds అండ్ స్టాక్స్లో పెట్టుకోవాలి, అలాగే 20% గోల్డ్లో పెట్టుకోవాలండి. ఈ ఫండమెంటల్స్ని ఎవరు మర్చిపోకూడదు. సో అట్లాంటి లోనే మనకి కావాలని real estate మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు చూడండి, ఇట్లాంటి కనుక మంచి మంచి సైట్స్ వస్తే కనుక మీకు చెప్తుంటాం మేము ఫర్దర్గా కూడా. సో ఇది మాకు తెలిసిన వాటిలో ఇది ఒక మంచి ఆపర్చునిటీ అయితే ఉందండి ప్రజెంట్. సో ఇప్పుడు చూడండి, ఈస్ట్ హైదరాబాద్ మీకు చాలా ఫోకస్ చేస్తుంది ఈ కొత్త గవర్నమెంట్. రాబోయే రోజుల్లో విత్ ఇన్ 2026-27 కల్లా కూడా ఒక మంచి వేవ్ చూస్తారు. ఇటు పక్క మంచి ఆపర్చునిటీ అయితే ఉంది. సో ఖచ్చితంగా సో మనకి ఎప్పుడైతే బిట్స్ మనకి ఆన్ నేషనల్ హైవే మీద దొరుకుతాయో ఇట్లాంటి బిట్స్ మాత్రం మీరు వదలకండి. కొంచెం నెగోషియేట్ చేసినా సరే తీసేసుకోవడం మనకు ఎంతవరకు తీసుకుంటే అంత మంచిని చెప్తున్నాను. సో ఈ ప్రైస్ అనేది మనకి 31 March 2025 దాకా కూడా 20,000కి ఇస్తామంటున్నారండి. సో ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. సో అదండి, డిటిడిసి లేఅవుట్స్ కావాలంటే మాత్రం ఇలాంటి మంచి మంచి వెంచర్స్లో తీసుకొని చెప్తున్నాను. Thank you.